ఈరోజు పొద్దున్నైతే టిఫిన్ కానీ లంచ్ బాక్సులకి కూడా చపాతీలే చేసేస్తున్నానండి. పన్నీర్ కర్రీ అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చేసి చపాతీలన్నీ కూడా ఒకటొకటి చేసుకుంటా ఇలా ఒకటే కాలుస్తూ ఉన్నాను. కూర అయితే రెడీ అయిపోయి అవతల పొయ్యి మీద అయితే పెట్టేశానండి. దాంట్లో కొంచెం కొత్తిమీర వేసేసామంటే కూర అయితే రెడీ అయిపోతుంది. టైం వచ్చేసి ఏడున్నర అయిపోయింది. టైం అయితే చాలా అయిపోయిందండి. కూరగాయల మార్కెట్కి వెళ్ళేసి వచ్చేలేకే అని చెప్పేసి ఇంకా నుంచి తొందర తొందరగా అయితే ఇదైతే చేసేసాను. ఇద్దరికైతే బాక్సులో పెట్టి పంపించేస్తున్నాను ఇప్పుడైతేను. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు పొద్దున్నైతే పిల్లలంతా కూడా వెళ్ళిపోయారు. వాళ్ళకి అన్నీ కూడా రెడీ చేసేసి బాక్స్ పెట్టించేసి టయానికైతే ఏడున్నర కల్లా కూడా అన్ని పనులు అయితే చేసేసేయాలి. చేసేసిన తర్వాత అయితే వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చానండి. ఇవన్నీ కూడా నీట్గా అన్నీ సర్దేసుకోవాలి. ఇప్పుడైతే కూరగాయలన్నీ కూడా తీసుకొచ్చాను, అవన్నీ కూడా చూపిస్తానండి. ఇప్పుడు పొద్దున్న లేసేలేకి చాలా పని ఉంటుందండి. ఈ సంసారం అనే సాగరం. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పని అంతా నీట్గా అయితే చేసేస్తాను కదా. చేసిన తర్వాత మళ్ళీ రేపు ఉదయం మళ్ళీ ఎక్కడెక్కడే ఉండిపోతాయి. ఇప్పుడైతే ఇవన్నీ కూడా చూపిస్తానండి మీకు. ముందైతే కిచెన్లోకి వెళ్ళిపోదామండి. కిచెన్లో అయితే పొద్దున్నే ఈరోజు చపాతీ మష్రూమ్ కర్రీ అయితే చేసేసాను. చేసేసిన తర్వాత ఇగో గిన్నెలన్నీ కూడా నీట్గా అన్నీ శుభ్రంగా సింకులు అయితే వేసేసాను. ఇవన్నీ తోమాలి ఇప్పుడైతేను. అన్నీ దీంట్లో వేసేసాను. గ్యాస్ పై అంతా కూడా క్లీన్ చేసేసాను. చేయకపోతే ఎర్రచేమలు వచ్చేస్తాయి అని చెప్పేసి నూనె వాసనకి అయితే గ్యాస్ పై అంతా క్లీన్గా నీట్గా అయితే పెట్టేశానండి. గిన్నెలన్నీ తోమేసేయాలి ఇప్పుడు. ఇది కిచెన్లో అయితే ఇప్పుడైతే టేబుల్ అంతా కూడా క్లీన్ చేయాలి. ఇగో కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చాను. ఈ కూరగాయలన్నీ కూడా నీట్గా అన్నీ సర్దేసుకోవాలి. ఇక ఆకుకూరలు ఇవన్నీ ఒలిసేసుకొని శుభ్రంగా బాక్సుల్లో పెట్టేసుకోవాలి. ఈ మునక్కాయలు మా వారైతే పని దగ్గర నుంచి తీసుకొచ్చారండి. అక్కడ ఎవరో ఇచ్చారంట. ఈ మునక్కాయలన్నీ కట్ చేసేసి బాక్స్లో పెట్టుకోవాలి. కూరగాయలు, ఉల్లిపాయలు వచ్చేసి ఇదైతే సిర్రాకు, ఇవి అయితే పండ్లు, అరటి పళ్ళు అవి.
అరటిపళ్ళు కూడా తీసుకొచ్చుకున్నాను. అరటిపళ్ళు, కొత్తిమీర ఇవన్నీ కూడా నీట్గా అయితే అన్నీ సర్దేసేయాలి. ఈ పనులన్నీ చేసేసి మళ్ళీ మధ్యాహ్నానికి వంట అయితే మళ్ళీ రెడీ చేసుకోవాలండి. బెడ్రూమ్ చూడండి ఎలా ఉందో చూడండి. బాక్స్ అయితే ఐరన్ బాక్సు గుడ్లైన ఐరన్ చేసి అక్కడ పడేసిపోతారు. ఇక్కడ ఈ స్టూలు, బెడ్ అంతా కూడా చూడండి ఎలా ఉందో అంతాను. ఇవన్నీ సర్దుకునేలేక నాకు పన్నెండు అయిపోతుంది టైం అయితే. చూశారు కదండి నా పని అంతా కూడా ఇలా చిందరవందర చిందరవందరగా చేసేసి ఏడున్నర కల్లా తొందర తొందరగా అయితే అందరూ కూడా వెళ్ళిపోతారు. ఈ పని అంతా చేసుకునేలేక నాకు ఒంటి గంట పన్నెండున్నర ఆ టైం అయితే అవుద్ది. అది కూర్చోకుండా చేస్తే ఆ టైం అయితే అవుద్దండి. కూర్చున్నామంటే మళ్ళీ రెండు అవుద్ది టైం అయితేను. ఎన్ని పనులు చేసేలేక ప్రతిరోజు కూడా ఇల్లు ఏమో చిన్నది, పన్ను ఏమో ఎక్కువ. ఇది నా ప్రపంచం అయితే. ఇలా చేయాలి ప్రతిరోజు కూడా. నువ్వు బాగున్నా బాగలేకపోయినా కానీ అన్నీ చేసేసేయాలి. వాళ్ళు వచ్చేది సాయంత్రము ఆరున్నర అవద్ది టైం అయితే. అప్పటికి నీట్గా అన్ని పనులన్నీ ఎన్ని చక్క పెట్టేసుకొని, ఇల్లు చిమ్ముకొని, ఇల్లంతా కూడా మాపు పెట్టేసుకొని ఇలాగన్నీ కూడా రెడీ చేసేసుకోవాలి. ఈ సంసారమైన సాగరంలో నుంచి సాయంత్రానికి బయటపడ్డామని అనిపిస్తుంది. మళ్ళీ రేపు ఉదయాన్నే మళ్ళీ యథావిధిగా అన్ని పనులు చేసేయటం, వెళ్ళిపోవటం ఇలాగండి. ఇదంతా చేసేలేక నాకు చాలా టైం పట్టుద్ది.